హలో బడీస్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి. అదేనండి, మీతో రోజుకొక హెన్నా వీడియో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకబ్బా అన్న ఆలోచన మీకు కలిగిందా లేదా నాకైతే తెలియదు. మరి నేను ఇలా మీతో ప్రతిరోజు చెప్పటం వల్ల ఎవరో ఒకళ్ళు మారకపోతారా, ఒక మంచి వైపు నడవకపోతారా అన్న ఆలోచనతో ఈ హెన్నా వీడియోస్ మీతో షేర్ చేసుకుంటున్నాను. అసలు హెన్నాలో ఏమేం కలిపాను, ఎలా కలిపాను అన్నది ముందుగా అయితే చెప్పేస్తాను. ముందు రోజు రాత్రి టీడీ కాషన్ వాటర్తో చక్కగా ఈ హెన్నా గిన్నె నిండా కలిపేశాను. ఇప్పుడు ఈ మేడం గారికి పెట్టే ముందే ఇంకొకళ్ళకి కూడా హెన్నా పెట్టేశాను. మరి ఇప్పుడు ఈ మేడం గారికి పెట్టడానికి రెడీ అవుతూ కొంచెం అంటే కొంచెం బ్రూ పౌడర్ వేసి చక్కగా కలిపేసుకున్నాను. ఇంకా మేడం గారికి పెట్టడానికి హెన్నా పెట్టడానికి రెడీ అవుతున్నాను. ముందుగా జుట్టును ఒక్కసారి గమనించండి. ఎంత వైట్ హెయిర్ ఉంది, ఎంత ఎక్కువ నల్ల వెంట్రుకలు ఉన్నాయి అన్నది చూసారు కదా. మేడం గారు బ్యాంక్లో మేనేజర్గా జాబ్ చేస్తూ ఉంటారండి. ఇంకొకటి ఏంటి అంటే వైట్ హెయిర్ ఎంత ఎక్కువ ఉంది, ఎంత తక్కువ ఉంది, ఎంత గ్రోత్ ఉంది చూడండి. ఎప్పుడైనా మనకి వైట్ హెయిర్ గ్రోత్ ఎక్కువ కనుక అంటే ఇప్పుడు గమనించారా, స్టార్టింగు ఒక అంగుళంన్నర వైట్ హెయిర్ ఉంది. ఎందుకుంది అని అనుకుంటున్నారు కదా. మరి ఆ జుట్టు పెరగటమన్నా అయి ఉండాలి, లేదా వైట్ హెయిరు ఎలా చెప్పాలి అంటే జుట్టు పెరుగుతుంది అని అంటారు చూసారా, ఆ పెరుగుదల 1.5 అంగుళం వచ్చింది అంటే ఫాస్ట్గా అన్నా పెరుగుండాలి, లేదా 2-3 నెలలు కేర్ అన్నా తీసుకోకపోయి ఉండాలి. కానీ ఈ మేడం గారు కరెక్ట్గా 1 మంత్ క్రితమే హెన్నా పెట్టించుకున్నారు. అంటే ఆ అంగుళంన్నర గ్రోత్ వైట్ హెయిర్ కనిపిస్తుంది అంటే అంత ఫాస్ట్గా గ్రోత్ ఉన్నట్టే కదా, అది అసలు విషయము. సరే, నేనైతే ప్రతిసారి ప్రతిరోజు ముగ్గురికి నలుగురికి హెన్నా పెడుతూనే ఉంటాను. మరి ఆ ముగ్గురికి నలుగురికి హెన్నా పెట్టేటప్పుడు ప్రతిసారి మీతో షేర్ చేసుకున్నాను అనుకోండి, మన యూట్యూబ్ ఛానల్లో హెన్నా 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 అంతే, ఇంకొక వీడియోస్ ఏమీ ఉండవు. అందుకని మనకి ఎవరైతే ఎలా అయితే ఎవరైతే అంటే మీనింగు ఈ మేడం గారి వీడియోని మీతో ఎందుకు షేర్ చేసుకున్నాను అన్నది చెప్పనా, ఉపయోగం ఉంటుంది కాబట్టి ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ మేడం గారు నాకు 20 సంవత్సరాల నుంచి పరిచయం. నేను ఫస్ట్ నుంచి చెప్తాను, కెమికల్ డై అసలు వెయ్యొద్దండి అనని. ఎంత చక్కగా నా మాట విన్నారో తెలుసా. అలా వేయకుండా ఉండటం వల్ల ఇప్పటికీ ఎంత 30% వైట్ హెయిరే కనిపిస్తూ ఉంది. అదే కెమికల్ డై కనుక వేసినట్టయితే 90% వైట్ హెయిర్ కనిపించేది. అందుకే నేను ఇంపార్టెంట్ కాబట్టి, మీకు ఉపయోగం ఉంటుంది కాబట్టే ఇలా నేను 1కి 2 సార్లు మీతో ఈ హెన్నా పెట్టే వీడియోసు కుదిరినప్పుడు, అవకాశం ఉన్నప్పుడు మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అవుతున్నాను. ఇందాక చెప్పింది అదే, రోజుకి ముగ్గురికి నలుగురికి హెన్నాలు పెడుతున్నాను. ప్రతిసారి ఆ ముగ్గురికి నలుగురికి అంటే ప్రతిసారి హెన్నా హెన్నా వీడియోసే అవుతాయి. అందుకనే ఇది నా మెయిన్ ఇంపార్టెంట్ విషయము. అన్నట్టు మీకు హెన్నా ఎలా పెట్టాలి ఏంటి అనేది 1కి 4 సార్లు చెప్తూనే ఉంటాను కదా. ఫస్ట్ గైడ్లైన్స్గా కొంచెం వెంట్రుకలు తీసుకోండి మాడు పైన.
ఆ తర్వాత ఆ కొంచెం జుట్టుకి హెన్నా అప్లై చేస్తూ రౌండ్ రౌండ్‌గా ముడి చుట్టేసేయాలి. ఆ తర్వాత కుడివైపున ఒక పాయ, ఆ తర్వాత ఎడం వైపున ఒక పాయ. అలా పాయమ్మట పాయ తీసి, సన్నటి పాయ తీసి చక్కగా ఇదిగో ఇలా ముడి పెట్టేసేసుకోవాలి. అంతేనండి. హెన్నా చిటికెలో చక్కగా పెట్టుకోవచ్చు. మీరు ఇప్పటి వటికి గమనించారా? నేను ఎప్పుడు హెన్నా పెట్టినా, నేను పెట్టుకుంటున్నా నా చేతికి అస్సలు అవ్వదు. అలానే ఒక వర్క్ మనం నేర్చుకున్నామనుకోండి. ఇంకొకటి అండి, ఎంతసేపు ఒక వర్క్ మనం నేర్చుకుంటే, మనం వర్క్ నేర్చుకుంటే అన్న మాట ఎందుకు చెప్తున్నాను అంటే, ఈ హెన్నా పెట్టడం గనక మీకొచ్చిందనుకోండి, మీరు ఆల్రెడీ పార్లర్ పెట్టడం గనక చేసున్నారనుకోండి, పార్లర్ దగ్గరికి మీ దగ్గరికొస్తారు. నాకు హెన్నా కావాలి, హెన్నా పెట్టండి అని. లేదా హెన్నా పౌడర్ తీసుకెళ్తారు. అదేనండి, నేను హెన్నా పౌడర్ ఆన్‌లైన్‌లో ఇస్తున్నాను కదా! అలా కూడా తీసుకెళ్ళే వాళ్ళుంటారు. లేదా మన ఇంటికొచ్చి పెట్టించుకునే వాళ్ళు ఉంటారు. అది పార్లర్ అయితే. లేదు మంచిగా పెట్టడం గనక వచ్చిందనుకోండి, ఇరుగమ్మ, పొరుగమ్మ అంటూ చక్కగా పెట్టించుకుంటారు. లేదు మీకు ఇష్టమైందనుకోండి, మొబైల్ పార్లరు అంటే తెలుసు కదా! ఎవరైనా నాకు హెన్నా పెట్టడం వచ్చు, మీకొచ్చు కదా! నాకు ఇంటికొచ్చి పెడతారా అంటే చక్కగా మీకు ఇష్టమైతే మీరు వెళ్ళి పెట్టొచ్చు. ఈ ఈ చిన్న చిన్న మన ఇంటికి మనం ఉపయోగపడటం అన్న మీనింగ్ కోసమే ఈ మాట చెప్పానండి. అందరూ వెళ్ళి పెట్టాలన్న రూల్ లేదు. ఇష్టం లేకపోతే మానుకోవచ్చు. నేనైతే మొబైల్ పార్లర్ చేయనండి. ఓన్లీ మేకోవర్ మట్టుకే నేను పార్లర్‌కి వెళ్ళి నేను అదే పార్లర్ వర్క్ మీద పార్లర్ వర్క్ మీద ఓన్లీ మేకోవర్‌కే పెళ్లి వారి ఇంటికెళ్ళి మేకోవర్ చేసొస్తాను. మిగతా ఎంత చక్కగా నా దగ్గరికి వచ్చి పెట్టించుకోవటం అయితే చేస్తారు. హెయిర్ కట్స్ కానీ, హెన్నా గానీ, ఫేషియల్ గానీ, ఐబ్రోస్ కానీ ఏవైనా సరే. కొంతమందికి ఇష్టమైన వాళ్ళు మొబైల్ పార్లర్‌గా ఇదిగో ఇలా హెన్నా చక్కగా పెట్టేయొచ్చు. ఇంకొకటి ఏంటి అంటే తెలుసా? మెహందీ గనక మీరు నేర్చుకున్నారనుకోండి, మరి మెహందీ మీద ఎంత బిజినెస్ జరుగుతుందో తెలుసు కదా! మరి ఆ బిజినెస్‌ని క్యాష్ చేసుకోవాలి అంటే మెహందీ చక్కగా నేర్చుకోవచ్చు. నేను మెహందీ క్లాసెస్ ఆన్‌లైన్, ఆఫ్‌లైన్ 2 నేర్పిస్తున్నానండి. మీకు ఇష్టమైతే చక్కగా నేర్చుకోవచ్చు. హమ్మయ్య! మొత్తానికి ఇలా మాటల్లో పడి ఈ మేడం గారికి హెన్నా పెట్టడం కంప్లీట్ చేసేసాను. ఆ తర్వాత ఇదిగో ఇలా హెన్నా పెట్టిన తర్వాత కంపల్సరిగా ఈ హెన్నా క్యాపు తగిలిచ్చేయాల్సిందే. ఆ తర్వాత ఇంకేముంది? హెన్నా పెట్టడం కంప్లీట్ అయింది. ఈ వీడియో గనక మీకు నచ్చితే అని చెప్తూ ఉంటానే, మరి నచ్చింది, నచ్చింది అని అనుకుంటూ ఒక మంచిగా వీడియో లైక్ చేయరా?